అవసరానికి వాడుకుని వదిలేసే అమ్మాయిలు జోలికి పోకూడదు. అది మనం మ్యారేజ్ అయిన తర్వాత. మరియు మన కోసం ఎదురు చూసే అమ్మాయిని ఎప్పటికీ వదులుకోకూడదు. మనకు పెళ్ళైనా మన భార్య మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ మనల్ని వాడుకొని వదిలేసే వాళ్ళు బయటి వాళ్ళు. ఇది ప్రతి మగాడు తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఆడ మనిషి తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే పెళ్ళైన తర్వాత భర్త జాబ్ చేసే భార్య ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే భార్య జాబ్ చేస్తే భర్త కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి మన కోసం ఎదురు చూసే వాళ్ళని ఎప్పటికీ వదులుకోకూడదు. అలాగని మనల్ని వాడుకొని వదిలేసే వారి ముఖం ఎప్పటికీ చూడకూడదు. ఇది వాస్తవం. ఈ రెండిట్లా మన కోసం ఎదురు చూసే వాళ్ళని నువ్వు ఎప్పుడైతే మోసం చేసినావో నీ కుటుంబాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నట్టు. నీ పిల్లలు, నీ భార్య పిల్లలు రోడ్డు మీద పడేది, సమస్యలు ఎదుర్కొనేది నువ్వు మాత్రమే, వాడుకొని వదిలేసే వాళ్ళు కాదు.